హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న నీతి కథ చెప్పుకుందామా? ఒకరోజు చిన్న చీమ నదిలో పడిపోయింది. అయ్యో, నన్ను కాపాడండి అని అల్లాడుతోంది. అది చూసిన పావురం వెంటనే ఒక ఆకు నీటిలో వేసింది. చీమ ఆ ఆకుపై ఎక్కి ప్రాణం దక్కించుకుంది. కొన్ని రోజులకి వేటగాడు పావురాన్ని పట్టుకోవాలనుకున్నాడు. కాని చీమ వచ్చి అతని కాలిమీద కొరికింది. వేటగాడి చెయ్యి జారిపోగా పావురం ఎగిరిపోయింది. చిన్న సహాయం చేసినా అది తిరిగి మనకే ఉపయోగపడుతుంది. ఇందులో నీతి ఏంటంటే ఫ్రెండ్స్, <laughs> ఎంత చిన్న సహాయం చేసినా అది తిరిగి మనకే మేలు చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి Like, Share, Subscribe చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.